Hi sir, welcome to A R Y properties. నేను మీ అర్జున్ యాదవ్. ప్రజెంట్గా మనం మహేశ్వరం మండలంలో ఉన్నామండి. ఈ కనబడే రోడ్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్ సార్. ఇది ఏదైతే రైట్ సైడ్ కనబడుతుందో అది ఇండియన్ పెట్రోల్ బంక్ అండి. ఈ మహేశ్వరం మండలం నుంచి మనము తుమ్మలూరు కూడా వెళ్ళొచ్చు సార్. ఇది శ్రీశైలం హైవేకి కనెక్టివిటీ ఉంటుందండి. లెఫ్ట్ సైడ్లో కనబడేది మనకు రాజరాజేశ్వరి టెంపుల్. మనం రైట్ సైడ్ వెళ్తున్నాం సార్. స్ట్రేట్ వెళ్తే మనకు రిజిస్ట్రేషన్ ఆఫీస్ అవైలబుల్ ఉంటుందండి. అదేవిధంగా కోర్టు అవైలబుల్ ఉంటుంది. ఎంఆర్ఓ ఆఫీస్ కూడా అవైలబుల్ ఉంటుంది సార్. స్ట్రేట్ వెళ్తే మనకు. మేము ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాం సార్. ఈ కనబడేది వచ్చేసి మనకు మహేశ్వరం మండలం అండి. ఇది ఈ మహేశ్వరం మండలం నుంచి జస్ట్ మనకు నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకు ప్లాట్ అవైలబుల్ ఉంది సార్. ఈ మహేశ్వరం మండలం నుంచి మనకు రైట్ సైడ్ వెళ్తే బెంగళూరు హైవే వస్తుంది సార్. లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు శ్రీశైలం హైవే వస్తుంది. మనకు స్ట్రేట్ వెళ్తే మనకు పులిమామిడి విలేజ్ వస్తుందండి. ఈ మహేశ్వరం మండలం నుంచి మనకు ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ వచ్చేసి జస్ట్ మనకు ఆరు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది సార్. అదేవిధంగా బెంగళూరు హైవే వచ్చేసి మనకు ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ అవుతుంది. ఇప్పుడు మనం స్ట్రేట్ వెళ్తున్నామండి. ఈ రైట్ సైడ్ కనబడేది హెచ్పి పెట్రోల్ బంక్ సార్ మనకు. ఈ సెయింట్ సేవియర్ స్కూల్ అండి రైట్ సైడ్ కనబడేది మనకు. ఈ సెయింట్ సేవియర్ స్కూల్కి హండ్రెడ్ మీటర్ దూరంలో మనకు శ్రీ చైతన్య స్కూల్ కూడా అవైలబుల్ ఉందండి మనకు మహేశ్వరం మండలంలో. ఈ శ్రీ శ్రీ చైతన్య స్కూల్ వచ్చేసి మనకు మహేశ్వరం మండలానికి ఆనుకునే ఉంటుంది సార్. మనకు మనకు మహేశ్వరం మండలం నుంచి మనకు ప్లాట్ వచ్చేసి జస్ట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. ఈ కనబడే రోడ్ వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్ సార్.
ఈ రోడ్ వచ్చేసి మనకు పులిమామిడి కనెక్టివిటీ ఉంటుందండి. అదేవిధంగా పులిమామిడి నుంచి మనకు లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు కందుకూరు మండలం వస్తుంది సార్. అది శ్రీశైలం హైవే రోడ్ అండి. అది కందుకూరు మండలం అనేది శ్రీశైలం హైవే రోడ్ అది. ఈ రోడ్ వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్ సార్ ఇది. ఎగ్జాక్ట్గా మన వెంచర్ బ్యాక్ సైడ్ సెజ్ ఉంటుంది సార్ మనకు. Wipro company, S E Z, Malabar gold, Lalitha jewellery companies available ఉన్నాయండి. ఈ రోడ్ వచ్చేసి మనకు పులిమామిడి విలేజ్ కనెక్టివిటీ ఉంటుంది సార్. ఈ రోడ్ వచ్చేసి మనకు ఈ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్కి అక్షిత వెంచర్ న్యూ ప్రాజెక్ట్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది సార్. ఈ కనబడే విలేజ్ వచ్చేసి బంజరగడ్డ విలేజ్ అండి. మన బంజరగడ్డ విలేజ్కి బ్యాక్ సైడ్ అవుతుంది సార్ ఎగ్జాక్ట్గా ప్లాట్ వచ్చేసి. మనం వెంచర్లోకి వెళ్తున్నామండి. వెంచర్లో మనకు స్టార్టింగ్లో ఫార్టీ ఫీట్ రోడ్ అవైలబుల్ ఉందండి. ఈ కనబడే కమాన్ వచ్చేసి వెంచర్ వెంచర్ యొక్క కమాన్ సార్ ఇది. మనకి ఎగ్జాక్ట్గా బంజరగడ్డ విలేజ్ బ్యాక్ సైడ్ అవుతుంది సార్. ఏదైతే హౌసెస్ కనబడుతున్నాయో అది బంజరగడ్డ విలేజ్ అండి. స్టార్టింగ్లో వెంచర్లో మనకు ఫార్టీ ఫీట్ రోడ్ అవైలబుల్ ఉంది సార్. మనకు ప్రజెంట్గా ఇల్లు కట్టు కట్టుకోవడానికి అవైలబుల్ ఉన్న వెంచర్ సార్ ఇది. ప్రైమ్ లొకేషన్లో ఉందండి ఈ వెంచర్ వచ్చేసి. ఈ వెంచర్కి ఆనుకొని విలేజ్ కూడా ఉంది సార్ మనకు. బంజరగడ్డ విలేజ్ ఆనుకునే ఉంటుంది ఈ వెంచర్కి వచ్చేసి. ఇది గ్రేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. ఈ వెంచర్ వచ్చేసి రైట్ సైడ్లో మనకు పార్క్ సార్, పార్క్ అవైలబుల్ ఉన్నాయండి వెంచర్లో. మన వెంచర్ నుంచి ఎగ్జాక్ట్గా ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ వచ్చేసి ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ అవుతుంది సార్. ఇదేమండి మనం అనుకున్న ప్లాటు, రెండు వందల అరవై ఒక గజం నార్త్ వెస్ట్ ప్లాట్ సార్. ఈ ప్లాట్ వచ్చేసి మనకు నార్త్ సైడ్ వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్ అవైలబుల్ ఉంది సార్. అదేవిధంగా వెస్ట్ సైడ్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ అవైలబుల్ ఉంది సార్ ఈ ప్లాట్కి. ఈ ఈ వెంచర్లో ఎలక్ట్రిసిటీ కానీ డ్రైనేజ్ ఫెసిలిటీ కానీ అన్ని ఫ్యూచర్లో ఉందండి. వెంచర్ వచ్చేసి మనకు ప్రజెంట్గా ఇల్లు కట్టుకోవడానికి అవైలబుల్ ఉన్న వెంచర్. ఇది నార్త్ వెస్ట్ ప్లాట్ సార్. ఈ కనబడే రోడ్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ అండి. వెస్ట్ సైడ్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. అదేవిధంగా ఇది కనబడేది north side sir. North side మనకు ఫార్టీ ఫీట్ రోడ్ అవైలబుల్ ఉంది వెంచర్లో. ఇది full gated community venture sir. ఈ వెంచర్ వచ్చేసి ఈ వెంచర్ ఆపోజిట్లో అక్షిత వాళ్ళ ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ అవుతుందండి. అది నైంటీ ఎకర్ వచ్చేసి.